లిక్కర్ స్కామ్ని పరిశోధించడానికి వేసిన సిట్టు కేవలం వైసీపీ నాయకులను అరెస్ట్ చేయటం, వాళ్ళ వ్యక్తిత్వాలను హననం చేయటం, మీడియాలో వాళ్ళ యొక్క పేరు ప్రతిష్టలను బద్నాం చేయటమే లక్ష్యంగా తప్ప అందులో నిజానిజాలు వెలికి తీయటం అనేది దాని లక్ష్యంగా కనిపించట్లేదు. ఇప్పటికే అది అనేక రకాల సందర్భాల్లో అన్కాన్స్టిట్యూషనల్గా, చట్టవిరుద్ధంగా బిహేవ్ చేసింది. ఒకరిని అరెస్ట్ చేసాం, అరెస్ట్ చేసిన వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ని ఆధారం చేసుకుని అందులో ఉన్న మరికొన్ని పేర్లతో మిగతా వాళ్ళని అరెస్ట్ చేయటం, ఆ అరెస్ట్ చేసిన వాళ్ళని ఇతరత్ర అనేక రకాలుగా బెదిరించడం. జనరల్గా ప్రతి వ్యక్తికి కూడా అనేక రకాల ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉంటాయి, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ఉంటాయి. అది లిక్కర్ స్కామ్కి సంబంధించిందే కాదు, అనేక మంది వ్యాపారస్తులు ట్యాక్సీలు ఎగ్గొడతారు. ఈ అరెస్ట్ అయిన వాళ్ళని రకరకాల కోణాల్లో బెదిరించి ఏదో స్టేట్మెంట్ తీసుకుని ఆ స్టేట్మెంట్లో కొత్త పేర్లు చేర్చి ఆ కొత్త వాళ్ళని అరెస్ట్ చేయటం, ఈ రిమాండ్ రిపోర్ట్లు మేము సంతకాలు పెట్టలేదని నిందితులు అంటాం, కోర్టు దాన్ని అంతా పట్టించుకోకపోవటం, ఇలాగా కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సి వచ్చింది. దాంతో ఏమి ఆధారాలు సేకరించలేదు అనే పేరు పోగొట్టుకోవడానికి 11 కోట్ల రూపాయలని తెర మీద తీసుకొచ్చింది. వీళ్ళు 11 కోట్ల రూపాయల సొమ్ముని వేరే ఎక్కడో పట్టుకున్నప్పుడు దాన్ని ప్రెస్ మీట్లో పెట్టి, ఇదిగో మేము 11 కోట్ల రూపాయలు పట్టుకున్నాము, ఇది లిక్కర్ స్కామ్కు సంబంధించిన సొమ్మే, ఇది ఫలానా కారణంతో ఫలానా ఆధారాలతో పట్టుకున్నామని చెప్పి వీళ్ళు ఏం ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వట్లేదు. వెంటనే వీళ్ళు ఒక లీకులు ఇచ్చేస్తున్నారు. ఆ లీకుల్లో తెలుగుదేశం అనుకూల మీడియా దాన్ని రకరకాలుగా ఈ విచిత్రమైన మాటలతో రకరకాల కథనాలతో వండి వారుస్తూ ఉంది తప్ప ఆ 11 కోట్ల రూపాయలు మావి కాదని చెప్పి రాజకేశ్ రెడ్డి అఫిడవిట్ దాఖలు చేశాడు. వాటిని దాచిపెట్టండి, వాటిని అన్నింటినీ కూడా ఫోటో కాపీలు తీయండి అని చెప్పి కోర్టు ఆదేశించినప్పుడు కూడా వినకుండా వీళ్ళు మేము బ్యాంకులో డిపాజిట్ చేసామన్నారు. బ్యాంకులో డిపాజిట్ చేసిన స్లిప్ ఇవ్వమంటే ఇది అరగంట తీసుకొస్తామని చెప్పి వెళ్ళి రాలేదు. ఇలాంటప్పుడు అవి విచారణ అధికారులు కోర్టు ధిక్కరణ చేయవచ్చా? కోర్టు ధిక్కరణ, కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు మేము బ్యాంకులో సొమ్ము డిపాజిట్ చేసామన్నారు. డిపాజిట్ చేసిన పేపర్లు కూడా వాళ్ళు చూపించలేదు. అలాంటప్పుడు కోర్టు ఎలాంటి చర్య వాళ్ళ మీద ఎందుకు తీసుకోలేదు? ఇంకా కోర్టు ఆల్రెడీ బ్యాంకులో డిపాజిట్ చేసి ఉంటే ఆ బ్యాంకు డిపాజిట్లో డబ్బులన్నీ కూడా సపరేట్ పెట్టమని ఆదేశించి ఊరుకుంది. సో నిందితులు తరఫున కోర్టు ఏమాత్రం కూడా కన్సెంట్గా లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ గందరగోళంతో వెంటనే ఆ 11 కోట్ల రూపాయల వ్యవహారాన్ని పక్కన పెట్టేశారు. దాంట్లో తప్పు చేశామని తెలుసుకున్నారు. ఇప్పుడు వెంకటేష్ నాయుడు పేరుతో మరో 35 కోట్లు ఏదో సంథింగ్ ఒక వ్యవహారాన్ని బయటికి తీసుకొచ్చారు. ఆ వెంకటేష్ నాయుడు వైసీపీ నాయకులకి సన్నిహితుడు కనుక అతనే ఈ డబ్బు మొత్తం కూడా ఎన్నికల్లో పంచాడని చెప్పేసి ఒక ఫోటో రిలీజ్ చేశారు. అందులో 2000 రూపాయల నోట్లు కనపడే వరకు మళ్ళీ నాలుగు గరుచుకున్నారు.
ఇప్పుడు ఆ వ్యక్తి వైసీపీ నాయకులకు సన్నిహితుడు అని చెప్పేసి వీళ్ళు రిలీజ్ చేస్తే, వైసీపీ నాయకులు అసలు ఆ వ్యక్తి ఒక పొలిటికల్ బ్రోకర్ అని చెప్పేసి మొత్తం తెలుగుదేశం పార్టీ, బీజేపీ, కిషన్ రెడ్డి, కవిత ఇలాంటి అందరితో అతను ఎంత సన్నిహితంగా మెలిగిన ఫోటోలన్నీ కూడా తీసి చూపించడమే కాకుండా అతను తమన్నా ఒక స్పెషల్ ఫ్లైట్లో కోయంబత్తూరుకి, కోయంబత్తూరు నుంచి హైదరాబాద్కి వెళ్ళడానికి 17 లక్షల రూపాయలతో సీఎం రమేష్ ఫ్లైట్ని స్పెషల్గా మాట్లాడుకున్నట్టుగా ఆధారాలతో ఇప్పుడు వైసీపీ చూపిస్తుంది. సో అతను ఎవరి మనిషి? ఎవరి మనిషి కాదు, అతను పొలిటికల్ బ్రోకర్ అని తెలిసిపోతుంది. అందరి నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అందరి నాయకుల మధ్య ఈ ఆర్థిక లావాదేవీల విషయంలో అతని పాత్రలు ఉన్నట్టుగా తెలుస్తుంది. అతన్ని తీసుకొచ్చి ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించిన వ్యక్తిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి సన్నిహితుడిగా చూపించడం అనేది సిట్టు చేసిన మరొక తప్పు. సో ఓవరాల్గా ఇంతవరకు సిట్టు పబ్లిక్లో ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఇదిగో ఇది జరిగింది, ఇది మేము ఆధారాలు సేకరించాము, ఇలా ఇలా ఉన్నాయని చెప్పేసి నేను మాట్లాడింది లేదు. కోర్టుకు తీసి పెట్టిన ఛార్జ్ షీట్లో కూడా అన్నీ కూడా అసంబద్ధంగానే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. ఓవరాల్గా సిట్టు వైసీపీ నాయకుల యొక్క వ్యక్తిత్వ హననం చేయడం కోసం మాత్రమే తప్ప విచారణకు సంబంధించి ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదని తెలుస్తుంది.